Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే చామంతులతో మాల అయితే కడుతున్నాను ఫ్రెండ్స్. ముందుగా అయితే చామంతులను అయితే తొడలు లేకుండా తీసుకోవాలి. ఇలా అయితే ఇంకా ముందు దారాన్ని అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, ఇలా టీ పైకి అయితే వేసేసుకొని ఇంకా దారాన్ని అయితే మనం అయితే ముడి వేసుకోవాలి. స్టార్టింగ్లో అయితే చూడండి, ఇలా అయితే ముడి అయితే వేసుకోవాలి. ఒక దారేమో చిన్న దారాన్ని వదులుకోవాలి, మరోవైపు ఏమో పెద్ద దారాన్ని అయితే వదులుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ముడి వేసుకొని ఇంకా పువ్వునైతే చూడండి మనం రెండు దారాల మధ్య అయితే పెట్టేయాలి. చూడండి, ఇలా పువ్వునైతే ఉంచి ఇంకా మనం ఒకవైపు పెద్ద దారాన్ని వదులుకున్నాం కదండి, ఆ పెద్ద దారాన్ని అయితే ఇంకా పువ్వు పెట్టిన రెండు దారాల మధ్య నుంచి అయితే ఇలా లాగేయాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే ఇలా లాగితే సరిపోతుంది. ఇంకా ఇంకా పువ్వు మీద అయితే ఇలా మెలకైతే వచ్చేస్తుంది. ఇంకా పువ్వు ఎటు కదలకుండా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలానే అయితే అన్ని పూలు అయితే పెట్టి మాల అయితే కట్టుకోవాలి. చూడండి, ఇలా పువ్వు అయితే పెట్టేశాను కదండి, ఆ పెద్ద దారాన్ని అయితే ఆ రెండు దారాలను కలిపి వచ్చేలా అయితే ఇలా మూడు అయితే లాక్కోవాలి. చూడండి, మా పిల్లలు అయితే నేను ఇస్తా నేను ఇస్తానని తన్నుకుంటూ ఉన్నారు. చూడండి, ఇంకా ఎవరి వద్దని చెప్పి వద్దంటున్నా వాళ్ళు ఊరుకోవటం లేదు, ఇస్తున్నారు. మొన్న పెట్టాను కానీ స్టార్టింగ్ నుంచి పెట్టలేదు కదండి వీడియో, అందుకోసమని ఈరోజు అయితే మళ్ళీ కడుతున్నాను. చూడండి, అదిగాక మా ఫ్రెండ్ కూడా అడిగింది, తను వేసుకోవాలి ఎలా కట్టావు నాకు వీడియో పెట్టమని. సర్లే మీకు చూయిద్దాంలే, మొన్న అయితే స్టార్టింగ్ నుంచి పెట్టలేదు కదా అని చెప్పి ఈరోజు అయితే స్టార్టింగ్ నుంచి అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, చాలా ఈజీగా అయితే అయిపోతుంది చామంతిలో మాల అయితే. ఇంకా చూడండి, ఇంకా లాస్ట్ వారం కదండి, నేను వేద్దాం కదా అని ఇంకా తనకు చూపించినట్టు ఉంటుంది, మీకు కూడా చూపిద్దాంలే అని చెప్పి ఇంకా ఇలా అయితే వీడియో అయితే తీశాను. చూడండి, ఇంకా అన్ని పూలు అయితే ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకొని ఇలా అయితే మాల అయితే కట్టేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. మాల కూడా చాలా నీట్గా అయితే వస్తుంది. అమ్మవారికి వేస్తే చాలా బాగా అయితే ఉంది. పోయిన వారం వేశాను, అందుకే మళ్ళీ ఈ వారం కూడా కడుతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా అన్ని పూలన్నీ అయిపోయేలాగా అయితే ఇంకా ఇలా అయితే మాల అయితే కట్టుకోవాలి. చూడండి, ఇంకా చామంతులతో మాల అయితే ఇలా అయితే రెడీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ముందు నైటే తయారు చేస్తున్నానండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా ఉదయాన్నే అమ్మవారికి అయితే వేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఉదయం అయితే హడావిడిగా ఉంటుంది కదండి, ఇంకా నైటే కట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా చామంతులతో మాల అయితే రెడీ అయిపోయింది. ఇంకా వెనక వైపు కూడా చూపిస్తున్నాను, అటు ఇటు తిప్పుతూ చాలా బాగా అయితే వచ్చింది మాల అయితే. ఇంకా పువ్వు అయితే ఊడిపోకుండా చాలా బాగా అయితే మూడైతే వచ్చేసింది. మాల అయితే చాలా నీట్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా మధ్యలో అయితే చామంతులు కాకుండా ఈసారి గులాబీ వేద్దామని చూస్తున్నాను. చూడండి, ఇంకా మళ్ళీ మళ్ళీ వెనక పక్క ఒకవైపు ఒకసారి చూయిద్దామని చెప్పి ఇలా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే కింద అయితే గులాబీ పువ్వు అయితే పెట్టి కుట్టేయాలి. చూడండి, ఇంకా గులాబీ పువ్వు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారికి చిట్టి చామంతుల మాల అలాగే గులాబీ పువ్వు అయితే చాలా నీట్గా అయితే కుదిరింది ఫ్రెండ్స్. చూడండి, చామంతుల మాల అయితే రెడీ అయిపోయింది.